కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందని పొంగులేటి సుధాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తి మూట కట్టుకుందని ఆయన ఎద్దేవా చేశారు. పేపర్ ప్రకటనలు హడావిడి తప్ప కాంగ్రెస్ చేసింది ఏమీ లేదంటూ లేదంటున్న పొంగులేటి సుధాకర్ రెడ్డితో మా ప్రతినిధి Rajasekhar Chari face to face.
ప్రస్తుతం మనతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు పొంగులేటి గారు ఉన్నారు. సార్, ఎందుకు ధర్నా, బీజేపీ ధర్నా చేయాల్సిన అవసరం ఉంది?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలతో ప్రజల చెవులో పువ్వులు పెట్టి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మాయ మాటలు, మోసపు పూరిత పరిపాలనతో దగా పరిపాలన చేస్తూ అన్ని వర్గాల ప్రజల్లో అసంతృప్తిని మూటగట్టుకుంది. కేవలం పేపర్ ప్రకటనలో హడావుడి తప్పితే ప్రజాపాలన పేరుతో ఇది ప్రజా గోస కాబట్టి వాస్తవాలు చెబుతూ ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఇవాళ కేంద్రం చేస్తున్నటువంటి సుపరిపాలన తప్ప ఇక్కడ రాష్ట్రంలో ఘోరంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. కర్ణాటకలో కూడా అదే పరిస్థితి ఉంది. చెవిలో పువ్వులు పెట్టే పరిపాలన చేస్తున్నారు తప్పితే సోయి లేదు. మంత్రులు మంత్రులు ఎవరేం మాట్లాడతారో అర్థం కాదు. రకరకాల ఆర్భాటం తప్పితే ఏం లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఎప్పుడూ ఉంటుంది. ధర్మం కొరకు, న్యాయం కొరకు ప పనిచేసే పార్టీ మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలని ఎత్తి చూపేదే ఈ మహాధర్నా. ఇప్పుడైనా కళ్ళుండి చూసి చెవులుండి వింటారనే మేలుకోలుపు మహాధర్నా.
రెండేళ్ళు తమ ప్రభుత్వం విజయవంతంగా రెండేళ్ళు తమ ప్రభుత్వం విజయవంతంగా పూర్తి చేసింది కాబట్టి సంబరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సంబరాలు చేస్తుంది. ఎట్లా చూస్తారు?
సహజం, సంబరాలు చేసుకుంటారా ఏమో, ప్రజలు సంబరాలు చేసుకోవాలి కదా మంచి పాలన అంటే.
గ్లోబల్ సమ్మిట్ విషయంలో కూడా పారిశ్రామిక వాడుకలను అభివృద్ధి చేయడం కోసమే, ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడం కోసమే గ్లోబల్ సమ్మిట్ అంతర్జాతీయంగా నిర్వహిస్తాం. అది తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతుందని చెప్తుంది. మీరేమో దయ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మీరు చెప్తున్నారు.
అభివృద్ధికి ఎప్పుడు మేము వ్యతిరేకం కాదు. ఎవరు చేసినా వాళ్ళ కళ్ళు కనపట్ల చెవులు వినపట్ల నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఒకప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగులో ఎప్పుడు ఎట్లుంది భారతదేశం, ఇవాళ ప్రపంచంలో ఏ స్థాయిలో ఉంది, మూడో బలమైన ఎకానమీకి ఎట్లా రూపొందింది, కేంద్రంతో సయోధ్యతో పనిచేయాల్సింది పోయి పని ఉన్నప్పుడు పోయి పొగట్టం, పని లేని అయిన తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, గ్లోబల్ సబ్మిట్ చేసినా ఏ సబ్మిట్ చేసినా అర్థవంతంగా నిర్మాణాత్మకంగా ఏది జరిగినా మేము సపోర్ట్ చేస్తాం చెప్తే భూములు రేట్లు పెరగటం కొరకు, చుట్టుపక్కల ఆస్తులు పెంచుకోవడం కొరకు రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. దానికి మేము వ్యతిరేకం.
కానీ మీరేమో ధర్నా చేస్తున్నారు. మీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మన హైదరాబాద్లో మాట్లాడుతూ కూడా సీఎం పరిపాలన గొప్పగా ఉందని పొగిడారు. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఎవరేం మాట్లాడా నేను వినలేదు, నేను చూడలేదు. వాస్తవంగా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు ఎవరినన్నా అభినందించే సంస్కారం మా పార్టీది. ఎవరన్నా చిన్నది కానీ ఆయనకి ఏ మంచి కార్యక్రమం అయిందో అక్కడ తనకేం తప్పులేదు. కానీ వీళ్ళు వీళ్ళ లెక్క కేంద్రం చేస్తున్న అనేక మంచి కార్యక్రమం వీళ్ళ కనపట్లే వినపట్లే.
ఇది పొంగులేటి నాయక్ చెప్తున్న సందర్భము. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమ్మకాల హామీల విషయంలో మంచి జరిగినప్పుడు ఓకే జరుగుతుంది. కానీ బీజేపీ ఇచ్చిన హామీల విషయంలో కూడా కాంగ్రెస్ ఫెయిల్ అయింది కాబట్టి దానిపైన మేము ధర్నా చేస్తామని చెప్తున్నాం. కెమెరా వెంకట్తో రాజశేఖర్, metro tv, హైదరాబాద్.